పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుని వాక్కు శాశ్వతముగా నిలుచును అని పరిశుద్ధ గ్రంథము తెలుపుచున్నది. సువార్త మీకు అందించిన సందేశం ఇదియే. ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వేక సర్వేశ్వరుడు మనకు చేసిన మేళ్లకు వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతిగణ మహిమ. యేసుదేవా, మీకే స్తుతిగణ మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతిగణ మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతిగణ మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం వచనములు ఇరవై ఎనిమిది నుండి ముప్పై నాలుగు వరకు. ఆవలి తీరముయందలి గదరేనీయుల ప్రాంతమునకు యేసు చేరగా దయ్యములు పట్టిన వారిద్దరూ సమాధులలో నుండి వెలుపలికి వచ్చిరి. వారు ఉగ్రరూపులు. వారున్న ఆ మార్గమున పోవుటకు ఎవరికీ ధైర్యము చాలకుండెను. దేవుని కుమారుడా, మాతో నీకేమి పని? సమయము ఆసన్నము కాక మునుపే మమ్ము శిక్షింపవచ్చితివా అని వారిద్దరూ బిగ్గరగా కేకలు వేసిరి. ఆ సమీపముననే ఒక పెద్ద పందుల మంద మేత మేయుచుండెను. మమ్ములను ఇచట నుండి పారద్రోలదలచిన ఎడల ఆ పందుల మందలోనికి పోనిమ్ము అని ఆ దయ్యములు యేసుని కోరగా ఆయన అట్లే పొండు అని సెలవిచ్చెను. అంతటా అవి వారిని విడిచిపెట్టి పందులలోనికి ప్రవేశించెను. వెంటనే నిట్ట నిలువనున్న ఆ మిట్ట నుండి ఆ పందుల మంద సముద్రములో పడి మునిగి ఊపిరాడక చచ్చెను. ఆ మంద కాపరులు పట్టణంలోనికి పరిగెత్తి జరిగిన విషయములనెల్లా ప్రజలకు వివరించిరి. దయ్యములు పట్టిన వారి విషయం కూడా తెలిపిరి. అంతటా ఆ పట్టణ వాసులెల్లరూ వచ్చి యేసును కలిసి తమ ప్రాంతమును విడిచిపొమ్మని ఆయనను బ్రతిమాలిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు సువిశేషాన్ని సువిశేష పఠనాన్ని ధ్యానించినట్లయితే గనక మనం ఇక్కడ చూస్తున్నాం, క్రీస్తు ప్రభువు ని చూడగానే ఆ దయ్యం పట్టిన వాళ్ళు బిగ్గరగా అరుస్తున్నారు, మాతోని మీకేలా పని, ముందే మమ్మల్ని వెళ్ళగొట్టవచ్చావా అని చెప్పి. చివరికి క్రీస్తు ప్రభు ఆ దయ్యాల్ని పారద్రోలేక వాళ్ళు ఆ విముక్తి పొంది ఉంటారు. ఆ దయ్యాలన్నీ పందుల గుంపులోకి వెడలనివ్వటానికి క్రీస్తు ప్రభు ఆదేశం ఇస్తారు. అలాగే జరుగుతుంది. కాకపోతే పట్టణవాసులు ఆ గొప్ప అద్భుతాన్ని చూ వింటారు, చూస్తారు. కొందరు చూసి కూడా వాళ్ళు క్రీస్తు ప్రభుని అక్కడి నుండి వెళ్ళిపోమ్మంటారు. ఎందులకు? అక్కడ ఇద్దరు మనుషులు స్వస్థత పొందారు, విడుదల పొందారు మరియు రక్షణలోకి రాగలిగారు. కానీ క్రీస్తు ప్రభుని ఆ ఊరి జనాలు అక్కడి నుండి వెళ్ వెళ్ళగొడతారు, వెళ్ళిపోమ్మంటారు. ఎందుకంటే ఆ పందుల మంద, ఆ రోజుల్లో లైవ్ స్టాక్ అంటారు కదా, పందుల మంద వాళ్ళు కోల్పోయారు. ఆ పందుల మంద అంతా చచ్చిపోయింది. మరి దాన్ని చూసి వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్న సంపద పోయింది అనేది చూస్తున్నారు. కానీ క్రీస్తు ప్రభు మన మనకు రక్షణ కలిగిస్తారు అనే విషయాన్ని మన మరచి సంపద మీద దృష్టి ఉంచుతూ ఉన్నారు. మరి మనం కూడా అలా ఉంటున్నామా? సంపదకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి క్రీస్తు ప్రభుని మరుస్తున్నామా? మనల్ని మనం పరిశీలించుకుందాం. ప్రార్థించుదాము. ప్రియమైన యేసు ప్రభువా, మా జీవితంలో ఉన్న అంధకారం, బంధనాల నుండి మమ్మల్ని విముక్తిపరచుము. నీ అధికారాన్ని, నీ ప్రేమను, నీ దయను ఎప్పుడూ వదులుకోకుండా మా హృదయాలను మార్పుకు సిద్ధం చేయుము. మాకు నష్టము చేకూరిన మీ ఆజ్ఞలను పాటించి మీ సన్నిధి, మీ మహిమకే ప్రాధాన్యత ఇవ్వగలిగే శక్తిని మాకు దయచేయండి. మా జీవితాలను పరిశుద్ధంగా చేసి నీ శాంతి, నీ ప్రేమను ప్రపంచానికి చాటించే వారంగా మమ్మల్ని మార్చుము. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. యేసు యొక్క పరిశుద్ధ దివ్య రక్తమా మమ్ము రక్షించండి. జూలై మాసమంతా యేసు యొక్క పరిశుద్ధ దివ్య రక్తముకు సమర్పించిన మాసము. అందుకని ఈ ప్రార్థన మనం చేసుకుందాం. యేసు యొక్క పరిశుద్ధ దివ్య రక్తమా మమ్ము రక్షించండి. ఆమెన్.